హాయ్, నేను మీ రాజీ. ఎలా ఉన్నారు అందరూ? టెట్కి అప్లై చేశాం కదా, అయితే ఒక్కసారి జస్ట్ మన టార్గెట్ ఏంటి, ఎలా చదువుతున్నాం, సబ్జెక్ట్ ఏంటి, ఏది చదివితే బెటర్ అనేది నేను ఒక్క టూ మినిట్స్ చెప్తాను చూడండి, ఓకేనా? మనకి టార్గెట్ వచ్చి మనం అప్లై చేసింది టెట్. మనకున్న టైం వచ్చి ఫార్టీ డేస్ కదా. ఈరోజు ట్వంటీ థర్డ్, ట్వంటీ థర్డ్ నుంచి ఎగ్జాక్ట్గా అక్టోబర్ థర్డ్కి లెక్క పెట్టుకోండి, తర్వాత డేస్ లెక్క పెట్టుకోవద్దు. అక్టోబర్ థర్డ్కి కరెక్ట్గా ఫార్టీ డేస్ ఉంది. అయితే ఈ ఫార్టీ డేస్లో మనం ఎంత చదవగలుగుతాము, ఇప్పటి వరకు చదివినా చదవకపోయినా ఎంత చదవగలుగుతాం, ఏ సబ్జెక్ట్ చదివితే బెటర్, ఏ సబ్జెక్ట్ ముందు చదివితే బెటర్ చూద్దాం. ఫస్ట్ తెలుగు. తెలుగు అనేది చాలా ఈజీ, మీరు లాస్ట్లో చదివినా పర్లేదు. కానీ ఎన్ని మార్క్స్ కంటే thirty marks, thirty marks sixth to tenth చదవాల్సి ఉంటుంది. అసిస్టెంట్ వాళ్ళు సిక్స్త్ టు టెన్త్ చదవాలి, ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ టు ఎయిత్ చదవాలి. అయితే నేను అసిస్టెంట్ వాళ్ళకి చెప్తున్నాను, సిక్స్త్ టు టెన్త్ వరకు చదవండి. మొత్తం కవి పరిచయాలు, తర్వాత లెసన్లో పాత్రలు, వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు ఎవరు ఏం మాట్లాడారంటే స్టోరీ తెలియాలి, దాంట్లో పాత్రలు తెలియాలి. నేను ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్లో, క్లియర్గా లెసన్ అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో పాత్రలు అలాగే గ్రామర్ అంతా అప్లోడ్ చేశాను సిక్స్త్. ఇంకా సెవెంత్ ఎవరు వ్యూవర్స్ ఎక్కువ లేకపోవడం వల్ల నేను సెవెంత్ ఎలా స్టార్ట్ చేశానంటే కవి పరిచయాలన్నీ ఒక వీడియో, రచనలన్నీ ఒక వీడియో, లెసన్స్ అన్నీ ఒక వీడియో, అలా చెప్దామని స్టార్ట్ చేశాను, చెప్తాను కూడా. Okay, seventh, next eighth, ninth, tenth నేను కంప్లీట్ చేస్తాను. ఓకే, ఫాలో అవ్వండి. తర్వాత అంటే మీకు తర్వాత చూసినా పర్లేదు, లేదంటే రోజు రోజు ఆ వీడియో చూసినా కూడా, నా వీడియో చూసినా లేదా మీరు చదివినా సరిపోద్ది. నెక్స్ట్ సైకాలజీ థర్టీ మార్క్స్, చాలా బాగుంటుంది టాపిక్. అసలు సైకాలజీ చదువుతూ ఉంటే మనకి ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాం, చాలా బాగుంటుంది. కానీ పోతూ ఉంటాయి మార్క్స్, ఎందుకంటే అప్లికేషన్స్ టైప్ ఇస్తాడు, మనం చదివింది ఒకటైతే వాడు ఇచ్చేది ఒకటి అవుతుంది. ఎలా అంటే అసలు మెయిన్ అర్థం చేసుకుంటూ చదవాలి. అర్థం చేసుకుంటూ చదివి అన్ని టాపిక్స్ సిలబస్ దగ్గర పెట్టుకొని ఆల్ అన్ని సబ్జెక్ట్స్ చదవాలి. థర్టీ మార్క్స్ కదా, అన్నీ చదవాలి. అప్లికేషన్స్ టైపు బిట్స్ చేయాలి, ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. మీరు ఆన్లైన్లో టెస్టులు తీసుకున్నా చదవ పర్లేదు, టెస్టులు తీసుకున్నా అలాగే నా క్లాసులు చూసినా వేరే క్లాసులు చూసినా ఏ చూసినా కవర్ చేయండి సైకాలజీ. తర్వాత కంటెంట్. కంటెంట్ వచ్చి మ్యాథ్స్ వాళ్ళకి సైన్స్ వాళ్ళకి కూడా మ్యాథ్స్ సైన్స్ సిక్స్టీ మార్క్స్ ఉంటుంది. Only maths thirty marks, science వచ్చి ఫిజిక్స్ కెమిస్ట్రీ బయాలజీ వచ్చి థర్టీ మార్క్స్ ఉంటుంది. ఈ సిక్స్టీ మార్క్స్ పోగొట్టుకోకూడదు. మనం డిఎస్సి కూడా అప్లై చేసాము కాబట్టి మన కంటెంట్ని బాగా చదువుకుందాం. టెన్త్ దాకా, సిక్స్త్ టు టెన్త్ దాకా సైన్స్ కంటెంట్ని బాగా చదివేసుకుని మ్యాథ్స్ కూడా సిక్స్త్ టు ఎయిత్ చేద్దాము. చేయగలిగిన వాళ్ళు నైన్త్ టెన్త్ కూడా చేయండి. ఓకే, మ్యాథ్స్. సోషల్ వాళ్ళు అయితే ఓన్లీ సోషలే చదువుతారు అసిస్టెంట్, అది ప్రాబ్లం లేదు. సిక్స్టీ మార్క్స్ వాళ్ళకి సోషలే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి ఇంగ్లీష్. ఇంకా ఇంగ్లీష్ వచ్చి గ్రామర్, బేసిక్ గ్రామర్ ఉంటుంది కదా, basic grammar thirty marks, thirty marks కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉండే గ్రామర్ అస్సలు వదలొద్దు. Sixth to tenth text book grammar అస్సలు వదలొద్దు. వెనకాల ఉంటుంది, గ్లాసరీ ఉంటుంది, ఫ్రంట్లో ఉంటుంది, తర్వాత వెనకాల గ్రామర్ కామాస్ మొత్తం ఏ ఏ గ్రామర్ పర్టిక్యులర్గా విడిగా టెన్సెస్ ఏంటి అన్నీ ఇస్తాడు, ఇన్వర్టెడ్ కామాస్ ఏంటి అన్నీ ఇస్తాడు. అవన్నీ కూడా క్లియర్గా చూసుకుంటే ఈజీగానే ఉంటుంది. టెక్స్ట్ బుక్లో మిస్ చేయడు కాబట్టి టెక్స్ట్ బుక్స్ చూడండి. అలాగే ఎవరి దగ్గర లేకపోతే స్కూల్కి వెళ్ళండి, గవర్నమెంట్ స్కూల్ టెక్స్ట్ బుక్స్ చూసుకోండి. ఆ తర్వాత గ్రామర్ ఉంటుంది కదా, బేసిక్ గ్రామర్ మనకి మన దగ్గరున్న ఇంటర్మీడియట్లోది కానీ డిగ్రీలోది కానీ లేదంటే కోచింగ్లోది కానీ, ఓకే, లేదంటే ఇక్కడ వీడియోస్లోది కానీ, వీడియోస్లో చాలా వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నారు కదా యూట్యూబ్లో, అవి కానీ గ్రామర్ చూడండి. ఓకే, గ్రామర్ పార్ట్ అస్సలు మిస్ చేయొద్దు, థర్టీ మార్క్స్ గెయిన్ చేస్తాము. ఓకే, టెక్స్ట్ బుక్స్ అస్సలు వదలొద్దు. ఓకే, ఇది ఇది మనకి ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్కి కదా. చూడండి, thirty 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 nine three three jar nine sixty one fifty one fifty మార్క్స్కి. ఓకే, కంటెంట్ వదలొద్దు. అలాగే తెలుగు ఇంగ్లీష్ మిస్ చేయొద్దు. సైకాలజీ కూడా ఇవి ప్రాక్టీస్ బిట్స్ చేయడం మానొద్దు. ఓకే, మనకున్న ఫార్టీ డేస్లో ఫస్ట్ మనం చదవాల్సింది సైకాలజీ వదలొద్దు, అలాగే ఇంగ్లీష్ కూడా టెక్స్ట్ బుక్స్ వదలొద్దు. ఆ తర్వాత లాస్ట్లో తెలుగు చూసుకుందాము. తర్వాత కంటెంట్ కూడా ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఫార్టీ డేస్ కూడా కంటెంట్ చదవాలి. మ్యాథ్స్ వాళ్ళు సైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఈ ఫార్టీ డేస్ని మనం మిస్ చేసుకోకుండా చదివితే మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. డిగ్రీ మనకి ఇంకా డిఎస్సికి టైం ఉంది కదా, డిఎస్సి ఫిబ్రవరి ఆర్ మార్చ్కి వెళ్ళిపోద్ది నా ఐడియా ప్రకారం. కాబట్టి ఇంకా టైం ఉంది కాబట్టి డిఎస్సికి తర్వాత చదువుదాం. ఫస్ట్ TET కంప్లీట్ చేసుకొని డిఎస్సికి ప్రశాంతంగా చదువుదాం. ఓకే, మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలంటే ప్లాన్ ప్రకారం రోజు సిలబస్ దగ్గర పెట్టుకుని బుక్స్ దగ్గర పెట్టుకుని చదువుదాం. ఓకే, నేను మీతో పాటు చదువుతాను, అలాగే వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తాను. Okay, keep watching. Thank you.